మూసి నీళ్లను రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం మర్చిపోయినట్టున్నాడు. కానీ ముఖ్యమంత్రి మర్చిపోవడం ముఖ్యమంత్రి పని. ఏం చెప్పినా కూడా చెప్పింది మర్చిపోవడము, గుర్తున్న దాన్ని పట్టించుకోకపోవడం, చేయకపోవడము. అందుకే రోజు మూసీకి సంబంధించి పడుతున్న ఇబ్బందులను గుర్తించిన తర్వాత ముఖ్యమంత్రి ఏ విధంగా లోపల బిల్లు వేస్తే కనబడాలని చెప్పి, బోట్లలో తిరగాలని చెప్పి, స్నానం చేసే విధంగా నీళ్ళు తయారు చేస్తా అని చెప్పి, హుసేన్ సాగర్ను కొబ్బరి నీళ్ళు చేస్తా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడి కనీసం దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఈరోజు మూసి వాటర్ను బాటిల్లో నింపుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారికి పంపించే జరుగుతుంది. దాని ద్వారా దాంతోపాటు ముఖ్యమంత్రి వేరే నీళ్ళు అనుకొని దాయక అని చెప్పి లెటర్ కూడా రాస్తున్నారు. తప్ప మంచినీళ్ళు వచ్చిన తాగితే తలకాయ నొప్పి, కళ్ళు ఇల్లు తాగుతా పర్లేదు. దాంతోపాటు లేఖను కూడా ముఖ్యమంత్రి గారు పంపడం జరుగుతున్నది. నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, ఈ ప్రాంతంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు, తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు, బతకలేని పరిస్థితిలో ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు ఇచ్చిన మాట ప్రకారము ఆ 4,000 కోట్ల రూపాయలు ఇచ్చిగలవాడు ఫస్ట్. ఒక్క రూపాయి లేకుండా నేను ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన, ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన, కార్పొరేషన్ల పేరుతోని వేల కోట్ల రూపాయలు లోన్లు దొబ్బిపోయి నీ స్వలాభం కోసం, నీ స్వార్థం కోసం ప్రజలు నమ్మించి మోసం చేస్తే నువ్వు ప్రజలు క్షమించాలన్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. ఇలా ఇక్కడ ప్రజలు చూస్తున్న బాధను తట్టుకోలేక ఈరోజు నీకు పార్సల్ పంపిస్తున్నా. దీంతో స్నానం చేయి, ప్రగతి భవన్లో స్నానం చేస్తావా, ఫామ్ హౌస్లో స్నానం చేస్తావా, స్నానం చేయి. ఫినాయిల్ పెట్టుకొని స్నానం చేస్తావా, సబ్బు పెట్టుకొని స్నానం చేస్తావా, స్నానం చేయి. స్నానం చేసి నీ వీడియో పంపితే ఇక్కడ ప్రజలు కూడా స్నానం చేస్తారు. మా ముఖ్యమంత్రి స్నానం చేసి మాకెందుకని స్నానం చేస్తారు. దాన్ని గుర్తుంచుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకే ఈరోజు పార్సల్ పంపడం జరిగింది. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీకి మొన్ననే రాజీనామా చేసినటువంటి మునుగోడు ఎమ్మెల్యే శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు ఈ నెల 21వ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు.
ఈరోజే మా అమిత్ షా గారు సమాచారం ఇచ్చారు నాకు, రాజగోపాల్ రెడ్డి గారు వచ్చి కలిసారు నాకు. తప్పకుండా మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలనుకుంటున్నారు, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చినాయి నాకు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఆకాంక్షల కోసం, ఏ ఆశల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న దానికి భిన్నంగా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది, భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తున్నది. ఈ తరుణంలో పార్టీలో చేరి పనిచేయాలని చెప్పి అనుకోవడం చెప్పి ఈరోజు అమిత్ షా గారిని కలిసి వారు వివరించడం జరిగింది. వారితో పాటు వివేక్ వెంకటస్వామి గారు కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, వారు కూడా వారితో వెళ్ళడం జరిగింది. 21వ తారీఖు నాడు రాజగోపాల్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. ఊకే మీరు ప్రశ్న అడిగేసరికి ఊకే అందుకే మీకు టెన్ట్ ఊకే ఆతృతగా చెప్పేసినాను.
దాసు శ్రవణ్ గారు వచ్చినాయి ఇప్పుడు.
దాసోజు శ్రవణ్ గారు భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి నేత ఆహ్వానిస్తున్నా. నేను తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ కేసీఆర్ అనేటువంటి ఒక తెలంగాణ ద్రోహికి అప్పుడు గుర్తించిన దాసోజు శ్రవణ్ గారు ఆయన ఆలోచనలను అన్నీ కూడా కేసీఆర్కి చెప్పి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి దాసోజు శ్రవణ్ గారు, చరిత్ర తెలిసిన వ్యక్తి. ఆ రోజు దాసోజు శ్రవణ్ గారు చాలా మంచివారు కేసీఆర్కు. దాసోజు శ్రవణ్ గారికి అన్ని విషయాలు అవగాహన ఎక్కువ ఉంది, తెలంగాణ చరిత్ర తెలుసు, ప్రజలందరూ వారు గుర్తిస్తున్నారు, వారి యొక్క వాయిస్ వినాలనుకుంటున్నారు. కాబట్టి దాసోజు శ్రవణ్ గారి పేరు బాగా వినబడుతుందని చెప్పి కేసీఆర్ అంతా అనదకుడు స్టార్ట్ చేసిండు. దాంతోపాటు మనం ఆకాంక్షల కోసం కొన్ని ఆశయాల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దానికి భిన్నంగా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. అప్పుడు చర్చించిన విషయాలు ఏంది, అనుకున్న విషయాలు ఏంది, అన్ని తీసుకుపోయి బుట్టదాఖలు చేసి వాళ్ళ ఆయన కుటుంబ పాలన కోసం మాత్రమే ప్రయత్నిస్తున్నాడు. పొట్టుబొట్టు పైసలు చంపుకుంటున్నాడు, తరతరాలు బతికే విధంగా ఈయన తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసే ప్రయత్నిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అమాయకులను భావిస్తున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిని భావించే కాంగ్రెస్ పార్టీలో జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగిందో వారి స్పష్టంగా చెప్పారు. కానీ జాతీయ భావాజాలం ఉన్న వ్యక్తి దాసోజు శ్రవణ్ గారు ముందు నుంచి కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ కార్యకర్తగా అనేక ఉద్యమాలు, విద్యారంగ సమస్యల కోసం అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తి దాసోజు శ్రవణ్ గారు. మరి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని పార్టీల నుండి మంచి ఆలోచన నాయకులు అందరూ కూడా రాత్రి కూడా ఫోన్ చేసి మీరు తెలంగాణ కోసం మీరు మాట్లాడండి, ప్రజలకు అన్యాయం జరుగుతుంది ఇది మాట్లాడండి, ప్రజలు దీన్ని గమనిస్తున్నారు, ఇది కావాలనుకుంటున్నారు, అందరం కలిసికట్టుగా మనం తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి అనేక సందర్భాల్లో నాకు కూడా చాలా సందర్భాలు సలహాలు ఇచ్చాను. ఏమన్నా ప్రజా వ్యతిరేకంగా వారు వ్యవహరిస్తే కూడా వాళ్ళకి ఫోన్ చేసి ఈ విధంగా వ్యవహరించకండి దయచేసి, మన ప్రజలు ముఖ్యము, మనకు కష్టపడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం ముఖ్యము, ఈ ముఖ్యమంత్రి కుటుంబానికి గద్దె దించడం ముఖ్యము అని అనేక సందర్భాల్లో వారు చాలామందికి సూచన సలహాలు ఇవ్వడము, అన్ని విషయాల్లో అవగాహన వ్యక్తి కాబట్టి దాసోజు శ్రవణ్ గారిని భారతీయ జనతా పార్టీకి రావాల్సిందిగా నేను మీడియా మీ ద్వారా ఆహ్వానిస్తున్నాను. వారి ఆలోచన, వారి భావజాలం అంతా భారతీయ జనతా పార్టీతో ఇమిడి ఉంది కాబట్టి వారు భారతీయ జనతా పార్టీ వచ్చేస్తే గర్వాపసి అవుతుంది కాబట్టి ఆహ్వానిస్తున్న వారిని.
రాజగోపాల్ రెడ్డి కాంట్రాక్ట్ల కోసమే బీజేపీ పార్టీలో చేరుతున్నారు, ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఏం తక్కువ చేసిందని కూడా రేవంత్ రెడ్డి కావాలంటే ఆ లెక్కలు మొత్తం నేను బయట పెడతాను రేవంత్.
అంటే కాంట్రాక్టర్ కాదని చెప్పిండు ఆయన. నామినేషన్ పనులపై చెప్పిరా?
చూసాను ఎక్కడ ఇచ్చినా.
టెండర్ ప్రకారం కాంట్రాక్టర్ అన్న రాజగోపాల్ రెడ్డి గారు నేను వ్యాపారస్తుని కాదు, నాకు పైసలు లేవు, నేను కాంట్రాక్ట్ పనులు చేస్తున్నా అనలే కదా. ఆయన వృత్తి వేరు, రాజకీయ నేపథ్యం వేరు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు ఆరోపించలే? నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇవన్నీ ఆరోపణలు ఎందుకు చేయలే? అంటే వాళ్ళ పార్టీలో అప్పుడు మంచోడు, వాళ్ళ పార్టీకి పోతే మాత్రం ద్రోహితరా?
ఎంతమంది అమిత్ షాలు వచ్చినా, మునుగోడు గడ్డ మీద అడుగు పెట్టినా, అమిత్ షా జేజమ్మలు వచ్చినా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు కాంగ్రెస్.
ఈ మొన్న హుజావాల క్యాండిడేట్ లేడు, దుబ్బాకలో డిపాజిట్కి వెళ్తుంది, హైదరాబాద్లో 3 సీట్లు కూడా 2 సీట్లు లేవు. మీరు అమిత్ షా కావాలి మీకు ఇంకా. రాజగోపాల్ రెడ్డి గారు ఎట్టి బస్సులో మునుగోడు అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎట్టి బస్సులో గెలిచి తీరుతుంది ప్రజల ఆశీర్వాదంతో. వాళ్ళందరూ ఏమంటారంటే ఏదో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించి ఒక వాతావరణాన్ని ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తారు. ఏం చేసినా కూడా హుజావాల గద చేసారు, మీరు దుబ్బాకలో గద చేసారు. తర్వాత ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నారు, ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా మద్దతు ఇచ్చారో ఒక్కసారి నెమరేసుకోవాలి వీళ్ళందరూ కూడా. కాబట్టి మునుగోడులో గెలిచేది భారతీయ జనతా పార్టీ, ప్రజలందరూ ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో గెలవుతున్నది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది మునుగోడు నియోజకవర్గానికే సంబంధించిన ఎన్నికలు కావు, తెలంగాణ ప్రజల భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు ఇవి. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఎన్నికలు జరగబోతున్నాయి.
టీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ మీకు ఎవరైనా టచ్లో ఉన్నారా? జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు వస్తే చెప్పినాం కదా, మళ్ళీ వస్తే మళ్ళీ చెప్తా.
మునుగోడులో అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి.
పార్టీ నిర్ణయిస్తుంది, పార్లమెంట్ బోర్డు నిర్ణయిస్తుంది.
ఏడ ఉన్నావా రవి ఇంతసేపు? ఇంత ఫాస్ట్ లేవు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.